गजाननाय नमः। ॐ लम्बोदराय नमः। ॐ शूर्पकर्णाय नमः। ॐ विघ्नहर्ताय नमः। चढ़ायो अच्छा गजमुख को, दिल लाल विराजे सुत गौरी हर को, लिए गुड़ लड्डू साई सुरवर को, महिमा कही न जाए लागत हूँ पद को। जय देव जय देव जय जय श्री गणराज विद्या सुखदाता, धन्य तुम्हारो दर्शन मेरा मन रमता। जय देव जय देव। अष्टौ सिद्धि दासी संकट को भैरी, विघ्न विनाशन मंगल मूरताधिकारी, कोटि सूरज प्रकाश ऐसी छवि तेरी, गंडस्थल मद मस्तक झूले शशि बिहारी। जय देव जय देव जय जय श्री गणराज विद्या सुखदाता, धन्य तुम्हारो दर्शन मेरा मन रमता। जय देव जय देव। भाव भगत से कोई शरणागत आवे, संतन संपद सबही भरपूर पावे, ऐसे तुम महाराज मोको अति भावे, गोसावी नंदन निश दिन गुण गावे। जय देव जय देव जय जय श्री गणराज विद्या सुखदाता, धन्य तुम्हारो दर्शन मेरा मन रमता। जय देव जय देव।
गणराया, वांछित फल पाया तो चरणों में आया। जय देव जय देव। एकदंत गज आनन लंबोदर देवा, रिद्धि सिद्धि प्रथमेश्वर जगत करे सेवा।
ఒక్క నిమిషం.
ఓం గణేశాయ నమః, ఓం గణేశాయ నమః. నిజామాబాద్ ప్రజలందరికీ అరబిందో స్కూల్ తరఫున వినాయక చవితి శుభాకాంక్షలు తెలుపుతున్నాము. మేము ప్రతి సంవత్సరంలాగానే ఈరోజు కూడా మా అరబిందో పబ్లిక్ స్కూల్లో మట్టి గణపతులు తయారు చేసి ఉచితంగా గత తొమ్మిది సంవత్సరాల నుంచి సప్లై చేయడం జరుగుతున్నది. మరి మట్టి గణపతుల ఉద్దేశం ఏంటంటే పర్యావరణ పరిరక్షణ కోసము, మరియు మనం తాగే తాగే నీరు కలుషితం కాకుండా కాపాడుకోవాల్సిన బాధ్యత మన నిజామాబాదు గవర్నమెంట్కి ఉంది, మరి నిజామాబాద్ ప్రజలందరికీ ఉంది, పెద్దలకు ఉంది. కాబట్టి మట్టి గణపతులను గడ్డ తయారు చేసి మట్టి గణపతులను పూజ చేయడానికి ప్రతి వాళ్ళు ప్రోత్సహించాలని ప్రత్యేకంగా అరవింద స్కూల్ ద్వారా తెలుపుతున్నాము. మరి మనము ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ అనే మనకు భయంకర మనకు హాని చేసే కలుషితం తయారు చేసే పెద్ద విగ్రహాలు తీసుకొని మనము తొమ్మిది రోజుల తర్వాత నిమజ్జనం చేసినప్పుడు మనం ఎక్కడ వేస్తున్నాము? మనము తాగే నీటి నీరు వచ్చే కుంటలు చెరువులలో వేస్తున్నాము. దానివల్ల నీరు మనకు ఎక్కడి నుంచి వస్తుంది? ఆ నీరు ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తోని ఆ కలస్తో నీరు కలుషితమై మనకు ఊపిరితిత్తుల జబ్బులు, మనకు కడుపు సంబంధించిన జబ్బులు వస్తున్నాయి. కొన్ని కలర్స్తోని క్యాన్సర్ కూడా రావడం జరుగుతుంది. కాబట్టి ఆ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ చేసిన గణపతులను మన వాళ్ళందరూ కూడా బంద్ చేసి ఈ మట్టితోని తయారు చేసిన గణపతులను చేయడం వల్ల మనకు గణేష్ మహారాజు కృప ఉంటుంది. కాబట్టి మనమందరం కూడా మట్టి గణపతులు తయారు చేస్తూ ప్రతి వాళ్ళు కూడా మట్టి గణపతులతోని పూజ చేస్తే మనకు అన్ని రకాల దేవుడు వరం మా ప్రసాదిస్తారు. కాబట్టి మనకు అన్ని రకాల మనకు అన్ని రకాల వరాలు వచ్చేట్టు మనకు ఆశీర్వదిస్తారు. కాబట్టి మట్టి గణపతులతోనే పూజ చేయాలని ప్రత్యేకించి కోరుతున్నాము. మరి ఈ మట్టి గణపతి ఏవైతే మనం పెద్ద గణపతులతోని మనం ఎంతైతే మనము ప్రజల ద్వారా డబ్బులు వసూలు చేస్తున్నారు, ప్రతి ఎవరైతే గణపతులు నిలిచిన పెడుతున్నారో ప్రతి గల్లీ వాళ్ళు కూడా డబ్బులు వసూలు చేసి దాన్ని అనవసరంగా ఖర్చు చేస్తున్నారు. ఈ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ చేసిన పెద్ద గణపతులకు యాభై వేలు, ముప్పై వేలు, లక్ష రూపాయలు, పదివేలు తక్కువ కాకుండా అంత పెద్ద గణపతులతోని డబ్బులు వేస్ట్ అవుతున్నాయి. అది నీళ్ళ వల్ల మనకు జబ్బులు వస్తున్నాయి. కాబట్టి దాన్ని బంద్ చేసి ఈ అదే దాంతో అదే డబ్బులతో మనము ఆ కాలనీ వాసులందరికీ కూడా రోజు అన్నదానం చేయొచ్చు. అన్నదానం చేయడం వల్ల మనకు మంచి జరుగుతుంది. ఆ తిన్న ప్రజలు కూడా ఆశీర్వదిస్తారు, అరే వీళ్ళు గణేష్ మంచిగా మెయింటైన్ చేస్తారు, నవరాత్రులు చాలా బాగా చేస్తున్నారు అనే మంచి పేరు వస్తుంది. కాబట్టి మనము అక్కడ కూడా ఏది మనము ఏదైతే గణేష్ని రిలీజం పెడతామో ఆ గణేష్ మహారాజ్ దగ్గర సినిమా పాటలు కాకుండా భక్తి పాటలు, అన్ని దేవుళ్ళకు సంబంధించిన భక్తి పాటలు కానీ గణేష్ దేవునికి సంబంధించిన భక్తి పాటలు పెట్టుకొని మనం దేవుని పాత్రకు కృప పాత్రలు కావాలని, దేవుని ఆశ్రయం కావాలని కోరుకుంటూ ప్రతి వాళ్ళు కూడా ఉచితంగా మట్టి గణపతులే చేసిన చేసిన గణపతులతో పూజ చేయడం వల్ల మనకు మంచి జరుగుతుంది, దేవుని ఆశీర్వాదం దొరుకుతుంది, మళ్ళీ ప్రజలకు కూడా మనం మంచి చేసినట్టు అవుతాం. కాబట్టి ప్రతి వాళ్ళు కూడా మట్టి గణపతులు ఎంకరేజ్ దాన్నే అందరూ ఆచరించాలని కోరుతూ మరొకసారి నిజామాబాద్ ప్రజలందరికీ కూడా గణ వినాయక చవితి శుభాకాంక్షలు తెలుపుతున్నాము.